సో రైతులందరికీ నమస్తే, మీరు చూసిన రైతు బలం ఛానల్. సో ప్రజెంట్ మనం కొత్తచెరువు సంతకైతే వచ్చినామండి. కొత్తచేరువు వచ్చేసి పుట్టపర్తి పక్కనే ఉంటుంది. పుట్టపర్తి జిల్లా కొత్త పుట్టపర్తి నుంచి జస్ట్ ఒక ఐదు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. సంత అయితే ఉదయం బుధవారం జరుగుతుందండి, బుధవారం వెన్స్డే. సో ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే ఉంటుందండి సంత. సో పదకొండు వరకు ఎక్కువ ఉంటుంది, లాస్ట్ మళ్ళీ ఉండరు ఎవరు. సో సంతలో ఏ విధంగా రేట్లు ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. మనం కూడా వచ్చి చాలా రోజులు అయిపోయింది అనమాట సంతకి. సో ఈ వారం చాలా బాగానే వచ్చినట్టున్నాయి మొత్తం కూడా జీవాలు. సో ఒకసారి మొత్తం అన్నీ ఏ విధంగా ఉన్నాయో కనుక్కుందాం. కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం అన్నీ కూడా. సో ఒకసారి అయితే అడుగుదాం ఈ పెద్ద పెద్ద పొట్లు అన్నీ కూడా. ఎట్లా చెప్పినా అన్న ఇదినా? ఏం బా కదిరికి రాలేదు నిన్న వచ్చినావా?
నేనే వచ్చిన.
మళ్ళీ వీళ్ళ చేతిలో కనపడలేదు, వీళ్ళందరూ పొట్టేలు పట్టుగా.
ఉంటే ఆడే ఉంది.
ఎట్లా చెప్పినావా?
ఇదే పద్నాలుగున్నర చెప్పిన.
పద్నాలుగున్నర. సో ఇది వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు చెప్పుకున్నాడు అండి, ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. మాంసం అయితే పద్దెనిమిది కేలు వస్తుందా?
ఇరవై రెండు కేజీలు.
ఇరవై రెండు కేలు వస్తుందా? సో మాంసం అయితే ఇరవై కేజీలు ఇరవై రెండు కేజీలు అయితే పక్క రావచ్చని అంటున్నారు. ఓకే, సో వీటి పక్కన చూసుకున్నట్టయితే ఇంకా పొట్లు అవుతుంది. ఎట్లా చెప్పినారు పోతే బా?
పదహైదున్నర.
పదహైదున్నర. సో ఇది వచ్చేసి పదహైదు వేల ఐదు వందలు చెప్తున్నాడు అండి, ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ఏం బా ఎటు చెప్పినారు?
పదహారున్నర చెప్తా.
పదహారున్నర. ఎన్ని కేజీలు దొరుకుతావా?
ఏమో కేజీలు నేను తూకం వేసుకొచ్చిందిలే, వేసుకొచ్చింటే చెప్పుదు,
అట్లా కాదులే, నీ అందాజుగా.
నాకు తెలదు.
ఇరవై ఇరవై ఐదు ముప్పై పడుతుందా? ఇరవై ఐదు వస్తుందిలే, ఆరాంగా వస్తుంది. పదహారున్నరనా?
చెప్పింది పదహారున్నర ఇస్తారా?
సో పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారండి, సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ఇది ఎట్లప్పా పోతు?
అయిపో పదహారున్నర పదిహేడున్నర చెప్తాను.
ఎట్లా చెప్తున్నా పోతు? మీరు బాగా చెప్పాలి రైతులు. పంతొమ్మిదా? రైతులా మరా పరస్తులా?
రైతే అయిపో.
రైతేనా? పదిహేడున్నరనా? పంతొమ్మిదిన్నర. సో ఈ పోత వచ్చేసి పంతొమ్మిదిన్నర చెప్పినాడు అండి, నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ఇరవై కేలు వస్తుందా మాంసం అది?
ఏదే ముప్పై కేజీలు వస్తుంది.
ఇంకా ఎక్కువ వస్తుందా? ముప్పై కేలా? ముప్పై కేలు అయితే రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్ ఇది. సో చాలా బాగుంది ఇది పోతే. ఓకే, చూసుకోవచ్చు. ఇంకా ముందర చూద్దాం. ఓకే పెద్ద వస్తా. సో ఇంకా మొత్తం అన్ని కూడా కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ఒక పెద్ద పొట్లు అయితే అవైలబుల్ ఉండదు సార్, చూసుకోవచ్చు. సేమ్ దున్నన్నట్టుంది అది. మీరు తమ్ముళ్ళు కూడా దీన్నే చూసి ఉంటారు. ఒకసారి వీటి ధర అయితే అడుగుదాం ఇప్పుడు. ఏం పెద్ద అబ్బాయి ఎటు చెప్పినావా?
కొట్లాడు బాబు మాకు.
పదహైదున్నర. అబ్బా ఏమున్నావు, ఎవరు
ఆధార్ల పల్లె.
వస్తాను, సెల్లో వస్తావు, టీవీకి వస్తావు. ఎంత? పదహారున్నరనా?
పదహైదున్నర చెప్పిన.
పదహైదున్నర. ఎన్ని కేలు పడచ్చు మాంసం అందాజుగా? ఇరవై ఐదు కేజీలు. సో పదహారున్నర చెప్తున్నాడు అండి, ఇరవై ఐదు కేజీలు మాంసం అయితే పడచ్చు అంటున్నాడు. సో పొట్లు మాత్రం భయంకరంగా ఉండదు. మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు ఇదే.
పదహారు పదహైదున్నర చూసుకున్నట్టయితే ఇంకా చాలా ఉన్నాయి. ఎట్లా చెప్పినారు బ్రో రెండు? పంతొమ్మిది. సో ఈ రెండు వచ్చేసి పంతొమ్మిది వేలు చెప్తున్నాడు అండి, నైన్టీన్ థౌసండ్, ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. అది రెండు బాగున్నాయి.
పొడి కొట్టి పట్టుకోండి.
బడుగు ఒకటి, పొట్ట పొట్ల ఒకటి. సో ఇక్కడ చూసుకుంటే అన్నీ కూడా పిల్లలు అన్నీ కూడా ఉన్నాయి స్టార్టింగ్ నుంచి అంతా. చూద్దాం, అన్ని మేక పిల్లలు ఉన్నాయి, పొట్ల పిల్లలు ఉన్నాయి. ఏ విధంగా ఎట్లా చెప్పినారు పా జత అయ్యి?
ఇదే పదిన్నరనా?
పదిన్నర. సో జత వచ్చేసి పదివేల ఐదు వందలు చెప్తున్నానండి, టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ಹತ್ತು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, ದಸ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ జోడ. సో మొత్తం అన్నీ ఒక ఇరవై దాకా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఓకే, ఇంకా మనం పక్కన అయితే చూసుకుందాం. ఇక్కడ తెల్లపోట్లు అన్నీ ఎక్కడ ఎక్కువ అవైలబుల్ ఉండేది అన్ని తెల్లపోట్లే అనమాట. ఎక్కడ చూసుకున్నాడా ఏం బా కదిర్లు అమ్మలే? కదిలా
అయిపోయా ఇంకా అట్టే ఉంటాయా?
కదిరి అయిపోయి వెరైటీయా? ఎట్ట చెప్పినా జత అయ్యా?
పదహారున్నర చెప్పినాం.
పదహారున్నర. సో జత వచ్చేసి పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారండి, సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, ಸೋಲಾ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో పొట్లు అన్నీ కూడా కట్టలు అనేటివన్నీ కూడా పరిగెత్తా ఉన్నాయి. పదహారు వేల ఎనిమిది వందలు చెప్తున్నారు. వెయిట్ పరంగా వస్తే ఎనిమిది కేలు పది కేలు పది కేలు తెప్పి దాదాపు వస్తుంది మాంసం, చూసుకోవచ్చు. ఓకే, ఇంకా కట్టలు చాలా ఉన్నాయి. ఏం బా పెద్ద బయట చెప్పిన జత అయ్యా? జత ఎట్లా చెప్పిరా?
ఇయా ఇవి పదహారు ఎనిమిది చెప్పిన.
పదహారు ఎనిమిది.
ఎనిమిది.
సో ఇవి వచ్చేసి పదహారు వేల ఎనిమిది వందలు చెప్తున్నారండి, సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ಹದಿನಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, sixteen thousand five hundred. C weight పరంగా తీసుకున్నట్టయితే పది కేలు మాంసం అయితే వస్తుందండి ఒక్కొక్కటి. అంతే, ఇంక దానికి మించి అయితే ఎక్కువ వచ్చడానికి అవకాశం అయితే లేదు. ఇంకా వీటి పక్కన చూసుకున్నట్టయితే ఇంకొక కట్ట అయితే ఉండదు. సో ఈరోజు మైకు లేనందువలన మీకు వాయిస్ అయితే ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట, పక్కన సౌండ్. సో ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే మైకులు తేలేదు, మైకులు లేవన్నమాట, చెడిపోయినాయి. అవి కూడా ఇప్పుడు పదివేల మైకులు పోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఆ పదివేల మైకులు మళ్ళీ కొనాలి. సరే చూద్దాం ఎట్లా చెప్తున్నారు ఏం కదా అని అడుగుదాం. ఎట్లా చెప్పినారన్నా? ఎట్లా చెప్పినారు?
పదహైదున్నర
పదహైదున్నర అమ్మినారా?
అడుగుతున్నా.
సో పదహైదున్నరకు అయితే అడుగుతున్నారంట, చూద్దాం. ఇంకా డబ్బులు ఇచ్చినారు, పదహైదున్నరతో అయితే అమ్మేస్తున్నారు. చాలా బాగుంటాయి ఇవన్నీ మొత్తం అన్నీ కూడా ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఒకసారి బేరం అయితే కుదురుతా ఉంది, ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం. డబ్బులు ఇచ్చిన అడుగుతాం ఒక నిమిషం, చూద్దాం ఒక నిమిషం అడుగుతా ఉన్నారు ఇప్పుడు. పదహైదున్నరకి ఏమో చెప్పుకున్నారు, చూద్దాం.
చూద్దాం ఫ్రెండ్స్ ఏ విధంగా. పద్నాలుగు లోపల చెప్పమంటున్నారు వాళ్ళు, ఒప్పుకోవట్లేదు. ఓకే అంతే, ఏం చేయలేము. ఒక్క నిమిషం పెద్ద రైతు బలంనా, రైతు బలం, రైతు బలం.
యా ఛానల్
సో ఒకసారి ఇంకా పక్కన చూసుకున్నట్టయితే ఇంకొక కట్ట అయితే ఉండదు అనమాట. సో ఈ కట్ట అయితే ఒకసారి చూద్దాము ఏ విధంగా ఉంది ఏం కథ అని చెప్పి. ఏం పెద్ద ఎట్లా చెప్పినా జత? జత ఎట్లా అయిపోయి?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు. సో జత పరంగా వచ్చేస్తే పన్నెండు వేలు చెప్తున్నారండి. ఇవి అన్నీ కూడా నాలుగు నెలల పిల్లలు. పన్నెండు వేలు, నాలుగు నెలలు మాత్రమే ఉన్న పిల్లలకి. ఫోర్టీన్ ఫోర్ ఫోర్ మంత్స్ పిల్లలు ఇవన్నీ కూడా. ధరలు అయితే తక్కువలోనే చెప్తున్నారు. ఒకసారి ఇటు పక్కన చూసుకుందాం. ఇక్కడ ఇంకో కట్ట ఉండదు సేమ్ వాటికన్నా కొద్దిగా పెద్దయ్యే. చూద్దాం, ఈ రెండు మూడు వేలు ఎక్కువగానే చెప్తారు. అయినా ఎటు చెప్పినా జతనాయి బా? ఏ నువ్వేం మనమేనా బాండా?
బాగున్నావా?
ఏ మనమేనా? ఎటు చెప్పినారు బా?
నా ఫ్రెండ్వి
అవునా, ఇద్దరు దోస్తు బా, ఇద్దరు ఎవరు బా ఇద్దరు?
ఇంకేపల్లి.
ఆహా, ఎట్లా చెప్పినా జత?
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర.
ఈయన బాగా ఈయనకి
ఇద్దరు ఇద్దరు ఉన్నారులే. సో పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నానండి. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಚೌದ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో ఈ కట్టలోటి రెండు వేలు ఎక్కువగానే ఉంటాయని చెప్పినా కదా, దాటికాడికి ఇవి రెండు వేలు ఎక్కువగానే. సో ఇంకా చూసుకున్నట్టయితే పక్కన చాలా ఉన్నాయి. పెద్ద పోతు బాగుండదు. ఏం బా? సో పోతు బాగుంది పెద్దది. ఏ విధంగా చెప్తాడో అడుగుదాము. సో ఎట్లా చెప్పినాడో బాగుంది పోతు, కేజీలు కూడా బాగానే వస్తుంది. దాదాపు ముప్పై కేజీల దాకా మాంసం అయితే పడవచ్చు అనుకుంటాను. చూద్దాం. ఇరవై ఇరవై ఆరు వేలు ఇస్తావా అని అంటున్నాడు. దో మా అడుగుతున్నారు ఇరవై ఆరు వేలు, ట్వంటీ సిక్స్ థౌసండ్, ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. వాళ్ళు అడుగుతున్నారు పక్కనే, కానీ ఇవ్వట్లేదు. बीस पच्चीस हजार पूछ रही, फिर इन्हें दे रहे नहीं, दे रहे नहीं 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 बीस पच्चीस हजार को ఈయన బోల్ రही सब बीस पच्चीस పాంచ్ దేవా లేలో వరకు బోల్ రही. ಇಪ್ಪತ್ತೈದು ಕೊಡಿ ತಗೊಳ್ರಿ ಅಂತ ಹೇಳ್ತಾವ್ರೆ, ಅವ್ರು ಕೊಡ್ತಾ ಇಲ್ಲ. సో ಅದನ್ನ ಪಕ್ಕದಲ್ಲಿ ಇದೆ ನೋಡ್ರಿ ಒಂದು ಕಟ್ಟೆ, ಈ ಪಕ್ಕದ పెద్ద కట్ట చూడండి ఒకసారి. ఈ కట్టలో ఒకసారి అడుగుదాం. ఏం పా ఎట్లా చెప్పినా నా జత?
పదహైదున్నర. సో అన్న, ఎర్ర పిల్లల రేటు ఉన్నాయి, తెల్ల పిల్లల రేటు ఉన్నాయనా? తెల్ల పిల్లలేనా? సో ఇవి తెల్ల పిల్లల రేట్లు ఉన్నాయంట ఈ ఊర్లో, అంటే కొత్తచేరువు సంతలో. పదహైదున్నర చెప్తున్నాడు ఇవి, ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, పంద్ర హజార్ పాంచ్ సో రూపాయ బోల్రీ. మీరు కట్టలు అన్నీ కలిసి ఉంటారు కాబట్టి మీరు జాగ్రత్త వహించాలి. ఒకసారి చూడండి, కట్ట అంతా కూడా కొన్నారేమో చూద్దాం, అడుగుదాం ఒకసారి, అడుగుదాం. అన్నీ కొన్నారేమో, బయటకు తోలుదాం, చూద్దాం ఒకసారి ఏ విధంగా జత ఏ విధంగా పడినా చూద్దాం ఒకసారి. సార్ పక్కకి వెళ్తున్నారు అన్నీ కూడా, అడిగి చూద్దాం. కొన్నారా కొన్నారా అవి? కొన్నా ఎంత జత?
కొన్నారు. పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర. సో జత వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలతో కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి, ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి, ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿಗೆ ತಗೊಂಡು ಇರೋರಂತೆ. సో పద్దెనిమిది వేల ఐదు వందలకి అయితే కొన్నారంట ఇవన్నీ, చూసుకోవచ్చు జత. కేజీ పరంగా వస్తే పదమూడు కేజీలు పన్నెండు కేజీలు మాంసం అయితే పడవచ్చు అనుకుంటాను. సో చూసుకోవచ్చు ఇవన్నీ కూడా. ఓకే, ఇంకా పక్కన అయితే వెళ్ళి తెలుసుకుందాం వాటి ధరలు. సో ఓకే, చూసారు కదా ఇందాక అవి వాడి పక్కన ఉన్నటువంటి కట్టలు అనమాట ఇవన్నీ. అది ఎట్లా చెప్పినారు నా జత?
ఇప్పుడే చెప్పిందా?
చెప్పినారా? మనేనా? ఓకే. సో ఒకసారి ఇంకా పక్కన అయితే ఉన్నాయి. ఎట్లా చెప్పినా నా జత?
సున్నా.
ఎట్లా చెప్పినావు? పదమూడు వేల ఆరు వందలు. సో చూసుకోవచ్చు, పదమూడు వేల ఆరు వందలు అయితే చెప్పుకున్నారండి, థర్టీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. తేరా హజార్ छह सौ రూపాయ బోల్డ్రిన్ జడ. సో బాగానే ఉంటాయి పొట్ట పొట్టేలు మాత్రం ఓ రకంగా. ఓకే, ఇంకా ఎక్కడ చూసుకున్నా కూడా మీకు ఇలాంటి పొట్టేలే కనబడతాయి అనమాట. కొంచెం మూడు చిన్నగా తూగుతా ఉండి అడుగుదాము. ఎటు చెప్పినా ఈ మూడునా?
మూడు పదహారున్నర చూస్తాను.
ఈ మూడు వచ్చేసి పదహారు వేల ఐదు వందలు చెప్తున్నానండి.
కొడుకుంది ఎట్లా?
సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಸೋಲ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో ఇంకా రేట్లు అయితే బాగానే ఉన్నాయి, బట్ చూద్దాం ఇంకా కట్టలు కట్టలేదు. ఏం బాగా ఎటు చెప్పినా మనం కొనేది లేదులే, మనం యూట్యూబ్లో వీడియో పెట్టేది కొనేది లేదులే.
ఆయా.
ఎట్లా చెప్పినారు బజత?
చూడు, అయిపోయింది చూడు.
ఎట్లా చెప్పినా మనీ కొనేది లేదు చెప్పు. పదమూడు ఐదా?
ఎనిమిది.
వీడియో తీసి సెల్లులు పెట్టేది యూట్యూబ్లో వస్తావు అట్లా. ఎట్లా తెల్ల పిల్లల రేటు ఉన్నాయి, ఎర్ర పిల్లల రేటు ఉన్నాయా ఇక్కడ?
తెల్ల పిల్లలే రేటు.
తెల్ల పిల్లలే.
నాలుగు
నువ్వు బాగా వస్తావులే.
నోటి అలా వరు నోటి ఉంటే
నోటా? నోటు ఇస్తే నేను పోతా ఇంటికి,
అది పోతావు.
నాకు ఓ రూపాయి రాదా దీంట్లో?
నీ గవర్నమెంట్ ఏమని ఇస్తుందా?
ఎవరు ఏమి ఇరవై రూపాయి. మేము రైతుల కోసం అన్ని సంతలు తీసి పెడతాను అంతే, మనకేం రాదు. సో ఒకసారి ఇంకా కట్టలు పక్కన ఉన్నాయి చూద్దాము ఆడుదల కూడా. కొద్దిగా మీడియం సైజ్ పిల్లలు, తెల్ల పిల్లలే రేట్ ఎక్కువ ఉన్నాయని అంటున్నారు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ. ఏట చెప్పున్నారు నా జత? ఈ జత
పదమూడు వేలు ఎన్నూరు చదువుతాను.
పదమూడు ఇన్నూరు. సో పదమూడు వేల రెండు వందలు అయితే చెప్తున్నారండి. Thirteen thousand two hundred. తేరా హజార్ దో సో రూపాయ బోల్ జోడా. సో వీటికన్నా కొద్దిగా చిన్నగా అయితే ఈ సైజులో వీడు ఉన్నాయి. వీటి ధరలు అయితే తెలుసుకుందాం ఏ విధంగా అని చెప్పేసి. సో వీటి ధరలు అప్పుడు అడిగేసాం మనం. ఓకే, ఇంకా ఇక్కడ చూసుకుంటే పెద్ద పెద్ద అయితే ఉన్నాయండి. సో ఈ పెద్ద పొట్టేలు అయితే ఏ విధంగా నడుస్తుందో చూద్దాం. ఎట్లా చెప్పినా అన్న జత అయ్యి? జత ఎట్లా చెప్పినా? పంతొమ్మిది. సో ఇవి వచ్చేసి జత పంతొమ్మిది వేలు అయితే చెప్తున్నారండి. నైన్టీన్ థౌసండ్, ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, నైన్టీన్ థౌసండ్. బాగున్నాయిలే, నువ్వు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయా? సో బ్రహ్మాండంగా ఉన్నాయంటున్నవి. చూద్దాం ఇంకా పక్కన ఏ విధంగా నడుస్తుందో మొత్తం కూడా చూద్దాం. సో వాటి పక్కన చూసుకుంటే ఇక్కడ అన్నీ కూడా మేకపిల్లలు అయితే ఉన్నాయండి. అడుగుదాం ఒకసారి పెద్ద ఆయనకి. ఎట్లా చెప్పినా
రావు కానీ సరిగ్గా అడుగుదురా.
ఎట్లా చెప్పినా అబ్బా జత? మన కొనేది కాదులే, మన టీవీకి వేసాం, టీవీకి వస్తాయి ఇవి వీడియో అట్లా టీవీకి టీవీకి వస్తుందిలే. ఎట్లా చెప్పినావు?
ఇదా
బాగున్నావా?
బాగున్నావు పెద్ద బా బాగున్నావా?
ఏంటి వేసినావు?
ఏం వీడియోలు తీద్దామని ఆమె నాలుగు వేలు లాస్.
అమ్మేతే పిల్లలు అవి నేను అట్లా కొనకూడదప్ప.
ఏదో తీసుకుందాం, ఏందో ఊరిని మా ఇంటికాడ ఇంట్లో వాళ్ళు ఊరికే ఏందో ఒకటి వేస్తా అంటారులే అని. నీకు ఎక్కడ చూసుకున్నా కూడా అవే కట్టలు కట్టలే. చూద్దాం, ఇవి ఖాళీ ఉంది మధ్యలో కొద్దిగా. సో ముందరికి వెళ్దాం మనం. ఖాళీగా ఉంది ఇక్కడ అంతా కూడా, అంతా కూడా ఖాళీగానే ఉంది అది. సో ఇక్కడ పెద్ద పోట్లు అయితే రెండు ఉన్నాయి, బా భయంకరంగా ఉన్నాయి. వాటిని అడిగి అడుగుతాం, చూద్దాం ఏ విధంగా చెప్తారు ఏం కదా అని. సో చూసుకోవచ్చు, ఆ పొట్లు రెండు అయితే భయంకరంగా ఉన్నాయి ఇవి. వీటి పక్కన కూడా ఉన్నాయి. సో ఒకసారి ఈ పొట్లు ఏ విధంగా ఉన్నాయో మొత్తం అని అడుగుదాం. సో వాటి పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ పెద్ద పెద్ద పొట్లు ఉన్నాయి, అది అడుగుదాము. ఇందాక ఆడున్నాయి అవి పొట్టేలు, అడుగుదాము. ఈ పోతు చూడండి ఒకసారి, భయంకరంగా ఉన్నది. మీరు తమ్మిళ్ళు చూసుంటారు. పోతు మాత్రం భయంకరంగా ఉన్నది. పెద్ద పోతులు, సిరోహి పోతు అనుకుంటాను దీన్ని. సో దాదాపు ఇది నలభై కేజీలు అయితే మాంసం దగ్గర దగ్గర పడుతుందండి ఈజీగా. ఓకే, వీటి పక్కన కూడా ఇంకా రెండు పెద్ద పోతులు ఉన్నాయి. సో పోతు అయితే ఇలా ఉంది భయంకరంగా. ఓకే, మనం ఆ పొట్టేలు అయితే ధర ఏ విధంగా ఉందో అడుగుదాము. ఆ పొట్టేలు ఇక్కడైతే ఉన్నా చూపిస్తారండి. ఆ పట్టుకో ఉన్నాడు ఆయన. సో ఒకసారి ఇటు ధర కూడా అడుగుదాము. అసలు ఒక షార్ట్ వీడియో కూడా తీద్దాం. సో భయంకరంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ కొత్తచేరువు సంతలో. ఎట్లా చెప్పినా రెండు ఉన్నాయి?
ఏమన్నా
ఎట్లా చెప్పినా రెండు రెండు ఎట్లా చెప్పినా అంటున్నా?
ఇరవై మూడు నలభై మూడు నలభై మూడు.
ఆ? ఆ? నలభై ఎనిమిది, నలభై మూడు, ఆ, నలభై మూడు వేలు అయితే చెప్తాను. ఫార్టీ త్రీ థౌజండ్, నలభై మూడు సార్లు వెళ్తారు. చాలీస్ తీన్ హజార్ రూపాయలు బోల్ రింగ్. సో ఫోటోలు మాత్రం భయంకరంగా ఉంటాయి. ఈ కొత్తచేరువు సంత అయితే ఒకసారి విజిట్ చేయండి.
ఇదేముంది?
నలభై మూడు వేలు అంటే ఫ్రెండ్స్, ఇవి భయంకరంగా ఉన్నాయి,
మీరు ఏంటుకుంటారేమో అర్థం కాదు ఇంకా.
దున్నలు ఉన్నట్టు ఉన్నాయి. సో చూసుకోవచ్చు, భయంకరంగా ఉన్నాయి ఇవి. ఇంకా చూద్దాం ముందర ఏ విధంగా ఉన్నాయి నడుస్తుందో. మందేనా పెద్దప్ప? ఎట్లా?
ఇది పంతొమ్మిది.
పంతొమ్మిది పంతొమ్మిది వేలు. మాంసం ఎంత పడుతుంది?
మాంసం పడుతుంది ముప్పై కేజీలు వస్తుంది.
మాంసం ముప్పై కేజీలు వస్తుందా? పానంతో
పానంతో అయితే నీకు అరవై కేజీలు,
యాభై అరవై వస్తుంది. సో పా అరవై ఉమ్.
అరవై వస్తుంది.
సో పానంతో అయితే ఒక యాభై అరవై కేజీలు అయితే రావచ్చు అంటున్నాడు. మాంసం అయితే ముప్పై కేజీలు అయితే రావచ్చు అంటున్నాడు ఫ్రెండ్స్. సో సిరోహినా ఇది? సిరోహినా?
ఎట్లా? రోహిణి
సిరోహి సిరోహినా కదా? ఆ, ఆ.
సెవెంది.
అదే సిరోహి జాతి, సిరోహి. సో సిరోహి జాతి ఇది. ఓకే ఫ్రెండ్స్, ఓకే పెద్ద బస్సా
ఓకే, నిన్న కదిరి సంతలో ఉంటుంది కదా.
ఉంటే కదా, నువ్వు వచ్చింటే కదా నేను చూసిలే. అదే కదిరి అయిపోయాక ఇంకా నేను పని మీద వచ్చినాను ఇటుకి, ఊరికే ఒక అర్ధ గంట చెప్పి తీసుకొచ్చిన కదిరి.
కదిరేనా మీదే? యా బజార్లో ఉండేది?
ఆ, రాయచోటి రోడ్డు. ఉమ్.
మేము టైటానిక్ పంట
ఓ, టైటానిక్ ఫంక్షన్ హాల్.
పొట్టాలు ఉన్నాయి, వీడియో పెడుతున్నాం.
ఆ. సరేలే పెడదాంలే పా. నాకు నేను అయ్యేట్లా పడినాయి పా లోపల ఉండేటివి.
అది పద్నాలుగున్నర, ఇది అవతలది అవతలది పద్నాలుగున్నర.
ఈ కొ- ఈ కొమ్ములది అది. ఆ, ఈ రెండు
ఇవి రెండు ముప్పై ఏడు వేలు.
ముప్పై రెండు వే- ముప్పై ఏడు వేలు. సో అది పద్నాలుగున్నర, దాని వెనక ఉండేది పద్నాలుగున్నర, ఇది ముప్పై ఏడు వేలు అంట. సో ఇట్లా పెద్ద పెద్ద పోతులన్నీ కూడా తీసుకొని పెద్ద అమ్ముతూ ఉంటాడంట. ఎవరికైనా కావాలంటే ఒకసారి నా నెంబర్ కాంటాక్ట్ అండి. పెద్ద కదిరిలోనే ఉంటాడు. మీకు కావాలంటే నేను ఇప్పిస్తూ ఉంటాను.
గుంటూరులో అక్కడ పెడతావా? గుంటూరు వాళ్ళకు
ఆ, అని నేను అక్కడ పోను బా,
అక్కడ వాళ్ళకు వాట్సాప్లో చూడొచ్చు కదా.
ఎవరైనా చూడొచ్చు ఇవి వీడియోలో, ఎవ- దేశం అంతా చూడొచ్చు. సో ఒకసారి ఇక్కడ కనబడుతున్నటువంటి పొట్టేళ్ళు చూసుకోవచ్చు, బాగుంటాయి. ఉమ్, ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం ఏ విధంగా నడుస్తూ ఉంది ఏం కదా అని చెప్పి. సో అడుగుదాం. ఎట్లా చెప్పినా నా జత ఇవి?
ఇదే పంతొమ్మిది వేలు చెప్తాడు.
ఆ, ఆ? పంతొమ్మిది వేలు. సో ఈ జత వచ్చేసి పంతొమ్మిది వేలు అయితే చెప్తాను అండి. నైన్టీన్ థౌజండ్, ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో పొట్టేలు చూసుకోవచ్చు, చాలా బాగుంటాయి అనమాట. ఒకటి కేజీల పరంగా వస్తే పదమూడు పదమూడు కేజీలు పడుతుంది మాంసం ఒకటి. ఆ?
పదమూడు, పన్నెండు, పదకొండు.
పదమూడు పదకొండు అట్లా, పదమూడు పదకొండు పన్నెండు లోపల అయితే పడుతుంది అంటున్నారు ఫ్రెండ్స్. ఓకే, సో సంత అయితే ఇంకా అర్ధం వరకు తీశాను. సో వీడియో అయితే లెంత్ అయిపోతా ఉంది. సో ఇటు వరకు అయితే ఒక వీడియో ఏం చేస్తా ఉన్నా. ఇక్కడ నుంచి మళ్ళీ ఆ లాస్ట్ వరకు పొట్టేళ్ళు ఉంటాయి, ఆ మేకలు ఉంటాయి. సారీ పొట్టేలు అయిపోయినాయి, గొర్రెలు ఉంటాయి, మేకలు ఉంటాయి. అవన్నీ నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూడండి. ఆ, పో- గొర్రెలు, పో- పో- మేకలు, మేకపోతులు అన్నీ కూడా దాంట్లో వస్తాయి. ఓకేనా? జై జవాన్, జై కిసాన్.